మనఃశాంతిగా బ్రతకాలంటే ఈరోజు నుండి వీటికి చాలా ధురంగా ఉండండి. జరిగిపోయిన విషయాల గురించి, గతానికి సంబంధించిన విషయాలు తలచుకోకూడదు. మనసుకు బాధను కలిగించే విషయాలను మరచిపోండి. అనవసరమైన విషయాలను పట్టించుకోకండి. ముందు జరగబోయే దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఏదో జరిగింది అని, ఏదో చెడు జరుగుతుంది అని ముందే ఊహించుకోకండి. ఈ క్షణం మీరు ఆనందంగా ఉండేందుకు గడపడానికి ప్రయత్నించండి. మీరు ఏదో ఒక పని చేసుకుంటూ మిమ్మలని మీరు బిజీగా ఉండండి. అప్పుడే మీ మనసు అనవసర విషయాలకు దూరంగా ఉంటుంది. లేనిపోని ఆలోచనలు పెట్టుకుని మనసుని పాడు చేసుకోకండి. నిన్ను ఇబ్బంది పెట్టేవారికి, కష్టపెట్టే విషయాలకు దూరంగా ఉండండి.
ఈరోజు నుండి వీటన్నిటికి దూరముగా ఉండండి, ప్రశాంతంగా బ్రతకడానికి ప్రయత్నించండి.